హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను వీడియో పెడుతున్నాను. మా గులాబీ చెట్టుకి ఒకేసారి ఒకే కొమ్మకి 5 పువ్వులు పూసాయన్నమాట. నేను ఆల్రెడీ ఒకటి కట్ చేసేసాను. అది చాలా పెద్దగా ఉందన్నమాట. సో, ఆ ఫొటోస్ కూడా నేను షేర్ చేశానండి. మీరు చూడొచ్చు. ఇట్లాగా ఓన్లీ ఏమి వేయకుండానే ఓన్లీ చెట్టుకి వాటర్ మాత్రమే వేశాను నేను. అలా చాలా పెద్ద చెట్టు అయింది. తర్వాత పువ్వులు రావడం స్టార్ట్ అయిన తర్వాత మొగ్గలు చాలా పెద్ద పెద్దగా వచ్చేటప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఎందుకంటే బెంగళూరు గులాబీ మాత్రమే చాలా పెద్దగా వస్తుందన్నమాట. ఇలాంటి మొగ్గలు నేను ఎప్పుడూ చిన్నప్పుడు చూడలేదండి. నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఫస్ట్ టైం అనమాట చెట్టుకి ఇలా రావడం. ఇలాగా పువ్వులు రావడానికి రీజన్ అది కూడా చాలా హైట్ అండి. నేను ఒక పెద్ద స్టూల్ ఎక్కి నేను వీడియో తీసాను అనమాట. అందుకే కంప్లీట్గా సరిగ్గా క్యాప్చర్ చేయలేకపోయాను. చాలా హైట్ అయిపోయిందండి బాల్కనీలోనే. నేను చాలా పైకెక్కి వీడియో తీసాను అనమాట. అందుకే కొంచెం క్లారిటీ లేదు. మొగ్గలన్నీ కూడా రెడ్, థిక్ రెడ్ కలర్లోని చాలా మనం బొకేకి తీసుకుంటాం కదా, ఆ టైపులో వచ్చాయన్నమాట. నేనైతే చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను చూసుకొని. సో ఇలా రావడానికి నేను చేసింది ఏమీ పెద్దగా లేదండి. 3 రకాల మట్టిని నేను కలిపి ఒక పెద్ద డబ్బాలో వేశాను. మనకి బకెట్స్ ఉంటాయి కదా, పెద్ద బకెట్లోని వేసేసి నేను కింద మొత్తం కన్నాలు ఎక్కువ పెట్టానండి. పెట్టేసి అట్లా అందులోని మొత్తం 3 రకాల మట్లు కలిపాను అనమాట. ఒకటి వచ్చేసి ఆవు గెత్తం అంటారు కదా, గేదె గెత్తం అట్లా అంటారు. సో అది, తర్వాత మేక గెత్తం కూడా వేసానండి. ఇది కాకుండా ఎర్రమట్టి, కొంచెం తర్వాత కొన్ని రోజుల తర్వాత పైన నేను కోకోపీట్ అనేది వేసాను అనమాట. డైలీ నేను ఇచ్చేవి ఏంటి అంటే వీటికి పప్పు కడిగే నీళ్ళు, బియ్యం కడిగే నీళ్ళు ఇట్లా ఏవి వేస్ట్ చేయలేదండి. అరటిపళ్ళు కూడా కొంచెం తొక్కలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వాటర్లో నానబెట్టి 2 డేస్ ఉంచిన తర్వాత వేసేదాన్ని. అండ్ తర్వాత టీ పొడి, నేను వాడేసిన టీ పొడి అంతా కూడా నేను అందులోనే వేసేసి మట్టిలో కలిపేసేదాన్ని అనమాట. జస్ట్ నేను ఇవే ఇచ్చానండి. అట్లా గుత్తులు గుత్తులుగా గులాబీలు మంచి కలర్లో అండ్ కాడ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నదనమాట. మీకు ఇక్కడ నేను కెమెరాలో మీకు ఆ కాడ స్ట్రాంగ్నెస్ తెలియట్లేదు కానీ చాలా లావుగా ఉంటుందండి. మొగ్గ కింద ఉండే కాండం ఉంటుంది కదా, అది చాలా లావుగా ఉంటుందన్నమాట. పూర్తిగా పువ్వు విడిచేసరికి ఆ బలం అంతా కూడా మొగ్గకి పువ్వుకి మొత్తం కాడ దగ్గర చాలా లావుగా ఉంటుందన్నమాట. సో, నేను పెద్ద స్టూల్ వేసుకొని పైకెక్కి వీడియో తీసానండి. సో, 5 మొగ్గలు కనిపిస్తున్నాయి కదా! నేను చాలా గులాబీ చెట్లు పెంచానండి. నాకు చిన్నప్పటి నుంచి గులాబీ చెట్లు అంటే చాలా ఇష్టం. కానీ ఇలాంటి హైబ్రిడ్ మొక్కని పెంచడం ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు బాగా వస్తున్నాయండి. ఈ చెట్లు బాగానే దొరుకుతున్నాయి ఈ మొక్కలు. బట్ చిన్నప్పుడు ఇలాంటివి ఉండేవి కాదండి. ఓన్లీ నాటు గులాబీ మాత్రమే, పింక్ కలర్‌లో ఉండే గులాబీ మాత్రమే దొరికేది. ఇలా థిక్ రెడ్ ఉండేవి దొరికేవి కాదు. అట్లాంటి రోజ్ ఫ్లవర్స్‌ని చూసినప్పుడు చాలా ఎక్సైటింగ్‌గా ఫీల్ అయ్యేదాన్ని అనమాట నేను. అరే! ఇలాంటి పూలు నేను జీవితంలో పెంచుతానా? ఇలాంటి పూలు అసలు నేను చూస్తానా? నా నా చేతులతో నేను పెంచుతానా అని అనుకున్నాను. సో, కొమ్మ చూసారు కదండీ! కింద నుంచి పైకి ఎలా వచ్చిందో. అంటే నేను స్టార్టింగ్ వీడియో నేను పెట్టాను కదండీ! సో, స్టేజ్ వైస్‌గా తీసిందండి ఇది. కొంచెం చిన్నగా ఉన్నప్పుడు, కొంచెం పెద్దగా అయ్యాక టైం ఎక్కువ పడుతుందండి. బేసిక్‌గా పింక్ గులాబీలు ఏంటంటే కొంచెం మొగ్గ పెరగంగానే నెక్స్ట్ డేనే పువ్వు అయిపోయేది. ఇప్పుడు ఈ హైబ్రిడ్స్‌కి అట్లా లేదనమాట. చాలా టైం తీసుకుంటుంది గానీ చాలా పెద్దగా పూస్తాయన్నమాట పూలు. ఇప్పుడు చూడండి మీకు ఆ మధ్యలో ఉన్న ఫ్లవర్‌కి కాండం చాలా కాడ ఎంత లావుగా అంటే అంత లావుగా ఉంటుందండి. ఒకే కొమ్మకి 5 పూలు చూడడం ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది గానీ ఒకప్పుడు మాత్రం చాలా రేర్ అండి. ఒకే కొమ్మకి ఐదేసి, ఆరేసి, పదేసి పువ్వులు అంతలా ఉండేవి కాదు. ఒక చిగురొస్తే ఒకటే మొగ్గొచ్చేది. కానీ ఇప్పుడు బాగా చెట్లన్నీ కొత్త కొత్త రకాలు వస్తున్నాయి కాబట్టి ఇలా వస్తున్నాయి అన్నమాట. నేనైతే చాలా ఎక్సైట్ ఫీల్ అయ్యానండి. సో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మొక్కల్ని పెంచుకోవాలి, ఇట్లాగే పువ్వులు ఎక్కువ కావాలి అని అంటే పూల కోసం మాత్రం ఖచ్చితంగా మీరు ఇట్లా ఏదో ఒక టైప్‌లోని దానికి ఎగ్ షెల్స్ అన్నీ కూడా మిక్సీ చేసి వేయడం, అట్లా దానివల్ల మనకి బాగా పూలు అనేవి పెద్ద పెద్దగా పెద్దగా వస్తాయి, బలంగా వస్తాయి, కలర్ కూడా చాలా బాగుంటుంది. నేను ఆ పూల్ని రోజు చూసి ఫొటోస్ తీసి ఇట్లా మధ్యలో కొన్ని ఫ్లవర్స్ అనేవి తర్వాత వచ్చినవండి. ఇట్లా ఫొటోస్ అన్నీ కూడా తీసి చాలా మురిసిపోయానండి. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను చెట్ల కోసం నాకు తెలిసినవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. నేను ఏం ఫేస్ చేశాను, ఎట్లాగా ఏం చెయ్యాలి అనేది నేను నా ఎక్స్పీరియన్స్ అంతా నేను షేర్ చేస్తూ ఉంటాను. And thank you so much for watching అండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. Thank you so much. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం కంపల్సరీగా ఆల్ బటన్ని క్లిక్ చేసుకోండి. Thank you. Thank you so much.